చేనేతల ప్రాంత స్మరణీయుడు ప్రగడ కోటయ్య వర్ధంతిని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చేనేత బాంధవుడు, రాజ్యసభ మాజీ సభ్యులు స్వర్గీయ ప్రగడ కోటయ్య 30వ వర్ధంతిని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రగడ కోటయ్య నగర్లోని ఆయన విగ్రహానికి బీసీ సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. tenali నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రగడ కోటయ్య చేనేత కార్మికుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రగడ కోటయ్య వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించాలని, tenali ట్యాంక్ బండిపై ఆయన విగ్రహాన్ని నెలకొల్పాలని కోరారు. రిటైర్డ్ ప్రిన్సిపాల్ గంజి శివభుజంగ ప్రభాకర్రావు, బిట్రాశేషు, చింతిక్రింది కోటిస్వామి, దోగుపర్తి వీరభద్రరావు, జయ శ్రీమన్నారాయణ, దివి కోటయ్య, గుర్రం ఉమామహేశ్వరరావు, సువర్ణరాజు, పోలిశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలోని ప్రగడకోటయ్య నగరం నందు ప్రగడకోటయ్య గారి విగ్రహానికి 30వ వర్ధంతి సందర్భంగా ప్రగడకోటయ్య గ్రామంలో నివసించే ప్రజలందరూ ఆయనకి ఆత్మకు ప్రశాంత చేకూరాలని మేమందరం పూలతో ఆయన్ని ఘనంగా సన్మానించాం. అదేవిధంగా చేనేత బంధువైన ప్రగడకోటయ్య గారి యొక్క ముఖ్య విశేషాలు ఏంటంటే, ఆయన మొదటిగా నుంచి కూడా బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు అభివృద్ధి చెందే విధంగా అనేక రంగాల్లో ఉన్న కులాలందరినీ కూడా పోరాడుతూ, తర్వాత తను పుట్టిన కులంలో ఉన్న చేనేత కులం అవటం వలన చేనేత కులస్తులు మరీ వెనకబడి ఉన్నారని గ్రహించి చేనేత బంధువులందరికీ కూడా కూడు గూడ నినాదంతో, అంటే ఫస్ట్ తినడానికి ఫుడ్ కావాలి, అదేవిధంగా నివసించడానికి ఇల్లు కావాలనే ఉద్దేశంతో ఆయన ఫస్ట్ వీళ్ళు ఇల్లు ఉంటే ఒకరోజు తక్కువ తిన్నా ఒక రోజు ఎక్కువ తిన్నా గూడుంటే ఉపయోగం ఉండిద్దని దాదాపు దూరదృష్టితో ప్రభుత్వంతో పోరాడి అనేక గ్రామాల్లో దాదాపు tenali, చీరాల, మంగళగిరి, అనేక గుంటూరు, రకరకాల గ్రామాల్లో ఆయన కుల బాంధవులందరికీ కాలనీలు ఏర్పరిచి వాళ్ళందరికీ స్థలాలు ఇప్పించే విధంగా గవర్నమెంట్తో పోరాడి గవర్నమెంట్ మీద అదేవిధంగా కుల బాంధవులకు పోరాడుతూ చేనేత వర్గం మీద గురించి చేనేత వ్యవస్థలో మార్పులు రావాల్సిన హ్యాండ్లూమ్.
ఆ రోజుల్లో పద్మశాలీలు లేదా వెనకబడిన వర్గాల వారు గురించి ఒక గుర్తింపు లేని సందర్భంలో డిగ్రీ చదువుకొని పార్లమెంటు వరకు వెళ్ళి జవహర్లాల్ నెహ్రూ వంటి గొప్ప వ్యక్తులతో పోరాడి పోట్లాడి ఒక గుర్తింపు పొందినటువంటి ఈ వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఇంతవరకు దొరకరు.
మనం ముందుకెళ్ళాలంటే, వెనకబడిన వర్గాలు ముందుకెళ్ళాలంటే ఆర్థికంగా చేయూత ఉండటమే కాకుండా రాజకీయంగా తప్పనిసరిగా ముందుకెళ్ళాలి. ఒక్కసారే ఏ రాజకీయ నాయకుడు కూడా పుట్టడు, రాజకీయ నాయకుడిగా పుట్టడు, అది డెవలప్ అవ్వాలి. ఈ నియోజకవర్గంలో మన వెంకటేశ్వరరావు గారు ఆ దారిలో ఉండాలని భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి సమస్యకి ప్రతి ఒక్కళ్ళకి ఆయన ముందు ఉండి తన భుజాన్ని తన చేతనైన సహాయాన్ని చేస్తూ ముందుకెళ్తారు. త్వరలో వారిని మనము ఒక గొప్ప రాజకీయవేత్తగా.